ఏదైతే చేశామో అది చెప్తాం. దాన్ని ఆ- ఆ ధైర్యం మాకు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఈ ఐదు సంవత్సరాల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు రాయచోటి ఎలాగుంది, ఇప్పుడు రాయచోటికి ఎలా ఉంది బేరీ చేసుకోమంటున్నాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు గ్రామీణ ప్రాంతాల్లో ఒక ఒక వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు ముసలి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పుడు ఎలాగ వాళ్ళు సుఖవంతంగా ఉందో ఆలోచన చేయమంటున్నాం. గతంలో ఒక మ- ప్రతి చిన్న విషయానికి మండలానికి పోయేటువంటి పరిస్థితుల దగ్గర నుంచి గ్రామాల్లోని సచివాలయాలు వచ్చి అక్కడే ఎంప్లాయీస్ ఉండడం, అక్కడే రైతు భరోసా కేంద్రం ఉండడం, అక్కడే హెల్త్ క్లినిక్ ఉండి నూట ఆరు రకాల మాత్రలు అక్కడే పల్లెలోనే అందజేయడం, అలా అలాంటివి కాకుండా టౌన్లో అనేక రంగాలలో అభివృద్ధి చేయడం, ఆర్థిక స్వావలంబన కల్పించి మహిళలను ఎంతో అభివృద్ధి చేసే విషయంలో సంక్షేమ శాఖ చేయూత కానీ, ఆసరా కానీ, అమ్మఒడి కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎంతో మంచిగా చేయడం. ఇలాగే చూసుకుంటూ పోతే ఇప్పుడు మాసాపేట నుంచి ఎత్తుకుంటే స్కూల్స్ ఎంతో రకాలుగా అభివృద్ధి చెందడం, నాలుగు అర్బన్ సెంటర్స్ రావడం, అనేక మౌలిక వసతులు కల్పింపజేయడం, రెండు కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడేటువంటి ఈ రాజకీయ నాయకులు, అడ్డుగోలుగా విమర్శలు చేసేటువంటి ఈ రాజకీయ నాయకులు ఎక్కడికి పోయారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అప్పుడు ప్రజలు గుర్తుకు రాలేదా? ఆ కరోనా సమయంలో కూడా మేము కానీ మా పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా ఎంత సేవ చేశామన్నటువంటిది అందరికీ తెలుసు. కరోనా హాస్పిటల్స్లోనే నిద్రించాం, కరోనా సెంటర్స్లోనే ఉన్నాం. అప్పుడు ప్రజలు అంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఏ రోజు కనపడేటువంటి వీళ్ళు ఈ ఎన్నికలలో హడావుడి సృష్టించడానికి ఏదో పెద్ద ఎత్తున జరిగిపోయిందని చెప్పడానికి ఈ రోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా. రాయచోటి నియోజకవర్గంలోని ఆరు మండలాలలో మున్సిపాలిటీ ఏడు చోట్ల కూడా భారీ మెజారిటీ వస్తుంది. ఏ మండలంలో కూడా ఏ ఏ మండలంలో కూడా మెజారిటీ రాకపోతే నేను ఎమ్మెల్యేగా కొనసాగను. ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే ప్రజాస్పందన నాకు తెలుసు. వీళ్ళు ఎవరో చెంచాలు మాట్లాడుతుంటే వైసీపీ నుంచి వెళ్ళిపోయినారు. ఇక్కడ స్క్రాప్ ఉన్న వాళ్ళు అటు పక్క పోయి, ఇక్కడ కబ్జాలు చేసేవాళ్ళు అటు పక్క పోయి విమర్శన చేస్తే వైసీపీ నాయకులంతా చేరిపోయినారని చెప్పేటువంటి వీళ్ళకు నిజమైనటువంటి వైసీపీ కార్యకర్త ఇరవై జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మో- పెట్టినప్పటి నుంచి మోస్తున్న వాళ్ళు నిజమైనటువంటి కార్యకర్తలు మాతోనే ఉన్నారు. ఈ కబ్జాలు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు, భూ ఆరోపణలు ఎదుర్కొన్న వాళ్ళు పోయినంత మాత్రాన వైసీపీ ఖాళీ అవుతుందా? ఎవరి తెరము కాదు. ఈ ఆ సూర్యుడు ఉన్నంత వరకు ఈ వైసీపీ పార్టీ ఉంటుంది. ఆ సూర్యుడు ఉన్నంత వరకు రాయచోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రెపరెపలు ఆడుతూ ఉంటుంది.
సార్ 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 చివరిగా చివరిగా మీరు ఏమంటారు సార్?
ఒకటండి, కుటుంబాలలో వాళ్ళ వాళ్ళ అంటే దేనికైనా దిగజారుతాడు చంద్రబాబు నాయుడు గారు అనేది దీనికి ఉదాహరణ. దేనైనా రాజకీయం చేయటం మనకు ఉదాహరణ. స్వయంగా వీళ్ళందరికంటే కూడా ఎక్కువగా ప్రేమించేటువంటి వ్యక్తి వి- విమలమ్మ గారు, వివేకానంద రెడ్డి గారి సోదరి. ఆమె ఏం మాట్లాడిందో విన్నారు. ఎంత దిగజారిపోయారు ఈ ఆడపిల్లలు అని చెప్పినటువంటి మాట ఆమె నోటి నుంచే మనం విన్నాం. ఒక పెద్దలు ఆమె అందరికంటే కూడా గౌరవస్తురాలు. అంటే వీళ్ళు ఏ రకంగా రాజకీయం కోసం దిగజారారో విమలమ్మ గారు విమ- వివరించారు. వివేకానంద రెడ్డి గారు విమలమ్మ గారు కలిసి పెరిగారు. క- అందరికంటే ఎక్కువ అనుబంధం ఉన్నది వాళ్ళిద్దరి మధ్య. ఆమెకు వాస్తవాలు తెలిసి ఆమె మాట్లాడారు. వీళ్ళు ఏ ట్రాప్లో పడ్డారంటే చంద్రబాబు నాయుడు ఎటువంటి దాన్నైనా కూడా రాజకీయంగా వాడుకోవడానికి వెనకాడ్డా అన్నటువంటిది ఇది ఒక ఎగ్జాంపుల్.
సార్, అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి పైన అయితే రాళ్ళదాడి అయితే చేశారు.
దాని మీద మీరు ఏమంటారు?
అదే చెప్తున్నానా, రాజకీయాల్లో దేనికైనా దిగజారుతాడు. కృష్ణా జిల్లాలో అత్యంత అద్భుతమైనటువంటి స్వాగతం పలుకుతున్నారు. వేలాది మహిళలు కర్పూరం పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని కోసం ఎదురు చూస్తూ మూడున్నర గంట పైగా ఒక్క రోడ్డును దాటించే భాగంలో జన సమీకరణ చూసి ఆ బాధలో తెగించారు. జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలన్నటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆయన ఆ- ఆ ఎప్పుడు చెప్తుంటాడు, నేను పాతకాలంలో పద్మవ్యూహంలో మీ యొక్క దుష్ట చతుష్టయంతో చిక్కుకున్న అభిమన్యుని కాదు, నేను అర్జున్ని అని. అటువంటి శక్తి ఆయనకుంది. ఎందుకంటే ప్రజాభిమానం ఆయన పైన ఉంది. మంచి పనులు చేశాడు. ప్రజలు గుండెల్లో పెట్టుకుంటున్నారు. ప్రజలు గుండెల్లో పెట్టుకుంటున్నారు కాబట్టి, ప్రజాదరణ ఆయనకు ఉంది కాబట్టి వీళ్ళు ఇటువంటి రాంగ్ ట్రాప్స్లో దొంగ యొక్క పనులు, నీచుల చేష్టలతో చెలరేగిపోతున్నారు. ఎలాగ తప్పుదోవ పట్టించాలన్నటువంటి దానిపైన మేము నిబ్బరంగా మంచి చేశాము కాబట్టి మా నాయకుడు సంవత్సరం క్రితమే చెప్పాడు, గుండెలపైన చేసుకొని మంచి జరిగింది నాకు ఒకటి. అదే నినాదంతో మేము మంచి చేశాం, మంచి చేసేటువంటి వాళ్ళం, రాబో రోజులలో మంచి చేస్తామని చెప్పుకుంటూ మేము పోతున్నాం. వ్యక్తిగత దాడులు, విమర్శలు చేసుకొని ఏమీ లేని దాన్ని, ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ గారి పైన నిన్న దాడి చేయడం ఒకటి, నిన్న రామాపురంలో వాళ్ళ వెహికల్ వాళ్ళే ఇంచుకొని వాళ్ళు తాగిపోయి వాళ్ళే వాళ్ళే గొడవ పడుకొని క్రియేట్ చేయడం. ఈరోజు ఇది నేను చెప్పేది కాదు, సీసీ ఫుటేజెస్లో ఆ వెహికల్ ముందు ఎలా ఉంది ఆ త- అక్కడ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, అంతా కూడా అక్కడే ఉంటుంది, రికార్డ్ అయి ఉంటుంది. వెళ్ళే ముందుగా ఇదంతా ఏది కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పద్ధతిలో మేము నడుచుకుంటున్నాం. మంచి చేయాలో మంచి ఆలోచన, ప్రజాభిమానం ఎలా ఉంది, ప్రజలు ఎలా ఓట్లు వేస్తారో మాకు తెలుసు కాబట్టి ఇటువంటి చెంచాలు ఏం మాట్లాడుకున్నా స్పందించాలన్నటువంటి ఆలోచన కూడా మాకు లేదు. ఎందుకు అనంటే మాకు తెలుసు ప్రజలు మమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు, ప్రజలు ఎలా ప్రేమిస్తున్నారు. మేము ఈ ఈ నియోజకవర్గానికి ఎంత మేలు చేసాం, రాబో రోజుల్లో ఎంత మేలు చేస్తారన్నది కూడా ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళ ఆదరణతో ముందుకు పోతున్నాం.
సార్ RAYACHOTY నియోజకవర్గంలో ఈసారి ఎన్ని ఓట్ల మెజారిటీతో మీరు గెలుచుకోవడం మీకు నమ్మకం ఉంది సార్?
గతంలో మెజారిటీ కంటే కూడా చాలా ఎక్కువ మెజారిటీ వస్తుంది.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఖచ్చితంగా ఈసారి అయితే కొడతామన్నారు, కొడతారా?
అదే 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 రీతిలో ప్రజాస్పందన కనపడతాం ఇప్పుడు కుప్పం కుప్పం నేను నేను నాయకులు కాదు చెప్పాల్సింది, ప్రజలు చెప్తున్నారు అంటున్నారు ఆయన అంటే మేము చెప్పడం కాదు, వాళ్ళ నుంచే ఉంది.
ఇప్పుడు నాయకులు నా- నాయకులుగా చెప్పి ప్రజలు చెప్తాను, ఖచ్చితంగా కొడతాను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఆ, ప్రజలు చెప్తాండ్రు.
కుప్పంను ము- ఇరవై సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి పదిహేను సంవత్సరాలు మ- ప్రతిపక్ష నాయకుడిగా ఉండి రెవెన్యూ డివిజన్ చేయలేదు కుప్పం. ఆ రెవెన్యూ డివిజన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కుప్పం. అంటే ఆయన యొక్క విజన్ ఎలా ఉంటుందో, ఆయన ఆలోచన ఎలా ఉంటాయో తెలియదు ఈ రోజు రాయచోటే ఉంది ఈ రోజు ఎంతో కష్టపడి జిల్లా కేంద్రం చేసుకున్నాం. మదనపల్లికి పోతున్నాడు, మదనపల్లి జిల్లా చేస్తా అంటున్నాడు. చిన్నబాబు ఏమో రాజంపేటకు వచ్చి నేను రాజంపేట జిల్లా చేస్తా అంటున్నాడు. అంటే వాళ్ళిద్దరూ వాళ్ళ ఇష్టానుసారం మాట్లాడుకుంటే ఇక్కడ జిల్లా ఏర్పడిన ఈ ప్రాంతం సెంటిమెంట్స్ ఉండవా? దాని సమాధానం చెప్పి వీళ్ళు ఎన్నికలకు పోవాలి ముందుగా. రాబో రోజులలో ఇళ్ళకి వస్తే ప్రజలు రాళ్ళు తీసుకొని కొడతారు వీళ్ళని. ఒకరు మదనపల్లి ఒకరని, రాజంపేట ఒకరని ఈ రాయచోటిని అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే రాళ్ళతో కొడతారు ఈరోజు.
సార్ చివరిగా చి- సార్, చివరిగా ఒక మాట సార్, శ్రీకాంత్ రెడ్డి అన్నను నమ్ముకొని మైనార్టీలు అయితే గతంలో మీ పక్కన ఉండే వాళ్ళు కూడా ఈ పొద్దు అయితే టీడీపీలో అయితే చేరుతున్నారు దానివల్ల మీ పార్టీకి లాభం వస్తుందా నష్టం వస్తుందా ఎలా మీరు
లోగో పైకి పెట్టినా.
లాభం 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 వస్తుంది
మేము ఇంతకుముందే చెప్పాం.
మీరు చెప్పండి
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లాభం వస్తుంది ఇప్పుడు నాయకుడు మంచి చేస్తాడనేది మన మన కాన్స్టిట్యూషన్
ఎవరు ఎవరు పోయారు వాళ్ళు ప-
మీరు చెప్పండి
వరకే మాట్లాడతారు కానీ మా నాయకుడు బయట రాష్ట్రంలో వాళ్ళకు కూడా సాయం చేసినాడు.
చెప్పండి. మీరు చెప్పండి అన్న మీరు చెప్పండి అన్న.
మా నాయకుడు బయట రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు కూడా సాయం చేసినాడు ఆ, బయట రాష్ట్ర ప్రజలకు కూడా మా నాయకుడు సాయం చేసినాడు.
మా ము- మా మున్సిపల్ మా మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఉన్నాడు. మైనారిటీలకు ఎమ్మెల్సీ ఇస్తానని ఎమ్మెల్సీ ఇచ్చాడు. ఇవో కొ- పదవులు ఆశించి రాలేదు అని చెప్పి బాధలో కొంతమంది, భూ కబ్జాలు అడ్డుకున్నాము అని చెప్పి కొంతమంది పోయినంత మాత్రాన మా క్యారెక్టర్ ఏదైనా అవుతుందా? పార్టీకి నష్టం జరుగుతుందా? వాళ్ళ క్యారెక్టర్స్ ఏందో ఒకసారి ప్రజల మధ్య చర్చ జరపండి పోయిన వాళ్ళ క్యారెక్టర్స్ గురించి.